అమ్మా పచ్చడి వేసి చేస్తున్నానమ్మా, మంచి ఆకలి మీద ఉన్నాను. వేసుకో, మంచి ఆకలి మీద ఉండా. నువ్వు పచ్చడి వేస్తాను, రోడ్డు పచ్చడి ముద్ద. చాలా బాగుందమ్మా రోడ్డు పచ్చడి కాదు, ఎంత అంటే అనిపిస్తుంది, ఏడు ఉండదు, ఎంతన్నా ఏడు ఉండదు రోడ్డు పచ్చడి.
సూపర్, చాలా బాగుంది, చాలా బాగుంది,
బాగుందా?
చాలా బాగుంది.
కంగారుగా వండాలి, నిబ్బంగా అయితే ఇంకా బాగుంది, టేస్ట్ బాగుండేది.
బాగుంది.
ఉండాలని మీ సత్యం బాబాయిని ఆ రోజు కూరలు తిని తిని ఇది అయిపోయింది. అందుకు మీ వాళ్ళు ఏం చేస్తా, టమాటా పచ్చడి చేద్దాం, రోటి పచ్చడి చేద్దామని. పచ్చికాయ పచ్చి తోటలో ఉంటే కాయ బాగుంటుందమ్మా పచ్చడికి, రోటి పచ్చడికి చాలా బాగుంటుంది ఈ కాయ. కడుక్కుని శుభ్రంగా పచ్చికాయ ఏ క్లాస్ ఉంటుంది, పచ్చడి చేద్దాం, రోటి పచ్చడి చేస్తానమ్మా. అమ్మా చూడండి అమ్మా, ఎన్ని కడిగేసుకుని అన్నీ మొత్తం ముక్కలు కోసి రోటి పచ్చడి చేస్తాను చూడండి. శుభ్రంగా కడుక్కుని అన్నీ ముక్కలు కోసి అన్నీ రోటి పచ్చడి చేస్తాను. ఎట్లా చేస్తాను చూడు. కాయ టమాటా ముగ్గిన కాయ కానీ పచ్చికాయ చాలా టేస్ట్ బాగుంటుందమ్మా. పచ్చికాయ రోటి పచ్చడికాయ పచ్చికాయ బాగుంటుంది అన్నమాట. అది ముక్కలు కొత్త రెండు పన్నెండు పాడినాటున్నాను. టమాటాలు కోసేసా. ఓయ్ పచ్చిమిరపకాయలు కూడా పక్కనట్ట. ఇవన్నీ కూర్చుని ఇవన్నీ చేసుకున్నాక అప్పుడు పొయ్యి కాడికి వెళ్తానమ్మా, పొయ్యి కాడికి వెళ్తా. కానీ పచ్చికాయ బాగుంటుందమ్మా. ఇది ఈ టమాటా పచ్చికాయ బాగుంటుంది అన్నమాట. ఈ రకం కాయ బాగుంటుంది, చక్క పుల్ల పుల్లగా తక్కువ బాగుంటుంది, పచ్చడికి ఏ క్లాస్ ఉంటుంది. ఈ కొత్తిమీర కూడా ఇగో కోసుకున్నా శుభ్రంగా. అంటే ఆకు కాదు, కాళ్ళు ఉంటాయి చూడు, కాళ్ళు చక్క కోసుకుని వేసి చేస్తే రోడ్డు పచ్చడి చేస్తా అమ్మా, ఎట్లా ఉంటుందని నేను చెప్పండి, చాలా బాగుంటుంది. కొత్తిమీరలో అమ్మ ఇసుకను పురుగు మందు అవి కొడతారు కదా, అన్నీ కడుక్కుని శుభ్రంగా కడుక్కుని చేసుకోండి అమ్మ. నేను శుభ్రంగా రెండు మూడు కడుగుతా. ఏంది ఇసుక అది ఉంటుంది కొత్తిమీరలో. ఇవి కూడా టమాటాలు కూడా మందులు అవి కొడతారు. ఒకటి నాలుగు మాట కడుక్కోవాలమ్మా. కడుక్కుని శుభ్రంగా కడుక్కుని చేసుకోండి అమ్మ అందరూ అమ్మ. అయిపోయింది. పొయ్యి కాడికి వెళ్తున్నాను రండి. పొయ్యి కాడికి వెళ్తున్నాను రండి.
బొట్టేసాను, మిరపకాయలు వేస్తున్నానమ్మా. ఇగో టమాటాకి ఈ కొత్తిమీర అన్నీ మొత్తం కడుపు పెట్టుకున్నాను. నూనె కాగింది, మిరపకాయలు వేసుకున్నా. ముందు మిరపకాయలు వేసినాక అప్పుడు చేస్తాను. చూడండి ఎట్లా ఉంటుందో. రోడ్డు కడుక్కుని ఇట్లా ఇవన్నీ పని చేసుకుంటే ఏ క్లాస్ ఉంటుందమ్మా, ఏం చేసి ఉంటాను. చాలా బాగుంది. మిరపకాయలు వేసిన తర్వాత తీసేస్తాను. తీసేసి అప్పుడు ముక్కలు బాగా నీళ్ళు ఉండకూడదు, బాగా ఎగరాలి ముక్క మట్టి. అది బాగా ఎగిరితేనే ఉంటుంది. మిరపకాయలు చక్కగా ఏగిపోయినాయమ్మా, తీసేస్తున్నా. టమాటా పచ్చడి తీసే తీరు ఉంటమ్మా, ఎక్కువ వస్తుంది. చక్కగా ఏగింది. ఇక టమాటా ముక్కలు వేస్తున్నా. ఆహా, చక్క బాగుంటుందమ్మా. పచ్చికాయ కాదు, చక్క బాగుంటుంది. ముగ్గినకాయ మీద పచ్చికాయ బాగా బాగుంటుంది. అంటే నీళ్ళన్నీ ఎగిరిపోవాలి చక్కగా, సన్న సెగ మీద మొత్తం ఎగిరిపోవాలన్నమాట. బాగుంటుంది. కొత్తిమీర కాసేపు ఉడికిన తర్వాత అవి చేస్తా. అప్పుడు తర్వాత కొత్తిమీర కొంచెం చింతపండు కొద్దిగా మగ్గిన తర్వాత వేస్తా. అబ్బా, చక్కగా మగ్గాలి, నీళ్ళన్నీ ఎగిరిపోవాలి. మూత ఇది అయిపోయిందమ్మా. రోలు కడుక్కుంటా, రోటితో రుబ్బాలమ్మా. ఈ మిర్చిలో కన్నా టమాటా పచ్చడి రోలు పచ్చడి, రోటి పచ్చడి బాగుంటుంది. మొత్తం రోటి పచ్చడి బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. బాగా మెత్తగా కూడా అక్కర్లా, ఊరికే ఇంటికి గరుకు గరుకు రోటి పచ్చడి అంటే గరుకు గరుకుగా బాగుంటుంది అన్నమాట. మిర్చిలో మెత్తగా మేకరేళ్ళు అయిపోతుంది, రుచి ఉండదు. అందుకని రోలు కడుక్కుంటా అమ్మ. ఇంట్లో ఈ మగ్గుతాను, రోలు కడుగుతాను. ఏం చేశాను, కొత్తిమీర కూడా తర్వాత వేస్తాను. రోలు కడుగుతాను. పచ్చికాయ కాదు, చక్కగా మగ్గిపోతుంది, చక్క నిదానంగా మగ్గుతుంది అనమాట. సన్నగా పచ్చికాయ పచ్చడి చాలా బాగుంటుంది మా పచ్చికాయ. ముగ్గురికాయ మీద పచ్చడి కమ్మని వాసన వస్తుంది. కాస్త చింతపండు, కొత్తిమీర కాళ్ళ నుండి కడుక్కొచ్చి పెట్టాను చూడు, అవి కూడా వేసేస్తున్నాను. చక్క మగ్గుతుంది.
మగ్గుతుంది అన్నమాట. ఇక సాయంత్రం ఎగిరిపోవాలమ్మా, నీళ్ళు అనేది కూడా సాయంత్రం మగ్గిపోవాలి, అప్పుడు టేస్ట్ వస్తుంది అన్నమాట. సాయంత్రం మగ్గిపోవాలి అమ్మా. చక్కగా మగ్గిపోయింది. ఇదిగో నేను అల్లం వేస్తున్నానమ్మా. అల్లం ముక్క దీంట్లో వేసేస్తాను. అల్లం కడుక్కుని శుభ్రంగా కడిగి దీంట్లో వేసా. కొద్దిగా అల్లం ముక్క వేస్తా. ఏంటంటే ఎల్లుల్లిపాయ వేయకుండా అల్లం దీని టేస్ట్ వేరమ్మా, అది దీని టేస్ట్ వేరు. అల్లం కూడా దీంట్లో వేసా కొద్దిగా చిన్న ముక్క, ఓ పెద్ద అక్కడ చిన్న చిన్న ముక్కలు రెండు ముక్కలు వేసా. చక్కగా నీరంతా
ఏం పచ్చడి చేస్తున్నావు ఏంటి?
చేస్తదే ఉందో. చక్కగా టమాటాలు పచ్చి కాయలు ముగ్గు టమాటా పచ్చడి చేస్తున్నాను నువ్వు వచ్చావని. చక్కగా సూపర్గా రోడ్డు పచ్చడి నువ్వు చేస్తే చాలా బాగుంటుంది.
బాగుంటుందిగా రోటి పచ్చడి, సూపర్గా ఉంటుంది. నువ్వు ఓల్డ్ స్టైల్లో చేసావంటే ఇంకా అదిరిపోద్ది. అయితే వెయిట్ చేస్తున్నావు ఇంకైతే.
మరి ఏంటనుకుంటున్నా, పచ్చిమిరపకాయలు చేస్తే రోడ్డు పచ్చడి ఏ క్లాస్ ఉంటుందా? నువ్వు అప్పుడు అక్కడ నువ్వు తెచ్చుకుంటావా, నువ్వు చేస్తావా?
నేను తెచ్చుకుంటామేగా, కొనుక్కుని తెచ్చుకుంటామే అన్నీ రూమ్ దగ్గర.
తెచ్చుకుంటావేనా? ఇక తెమన్నా మాంసం మాంసం తింటారు పచ్చడి కూడా.
మా మటన్ కూడా తెప్పిస్తున్నావు అయితే.
మరి ఏంటనుకున్నా, మరి రాక రాక వచ్చావు,
మా మామయ్య వాళ్ళు ఇంకా దోలు తీర్చేస్తాడు ఇంకా వాళ్ళు.
మరి రాక రాక వచ్చావు, ఏం చేస్తా? కొడుకమ్మా, మా బామ్మర్ది కొడుకు చిన్నోడు, ఇద్దరైతే ఒకడు పెద్దోడు పెళ్ళి అయిపోయింది, చిన్నోడు కూడా అయిపోయింది. అమ్మా వీడు చేపలు చేప చెరువుల మీద సూపర్వైజర్, పెద్ద పెద్ద చెరువుల మీద సూపర్వైజర్, కారు వేసుకెళ్తాడు ఎక్కడికి వెళ్ళినా చెరువుల మీద, భీమవరం అటు అన్న భీమవరం అటు తీసుకెళ్ళిపోతారు కారు వేసుకుని. ఇంటికాడ ఉంటారు. ఆ సూపర్వైజర్ చేపకి ఏది వచ్చింది ఏది వచ్చినా అన్నీ మొత్తం చెప్పేస్తాడు అన్నమాట డాక్టర్. అట్లా చేస్తాడు. అందుకని ఇంటికాడ ఉంటాడు. పెద్ద డబ్బులు కూడా అట్టాగ వస్తాయమ్మా, డబ్బులు కూడా అట్టాగ వస్తాయి, పర్వాలా. ఇంకేంటి కబుర్లు?
ఏమన్నా నేను బాగానే ఉన్నాయి చెప్పాలి.
నానేం చేస్తున్నాడు?
నా చెరువు దగ్గరే ఉన్నాడు, చెరువు వేసాంగా.
చంద్ర ఎలా ఉన్నారు అమ్మ నాన్న?
అందరూ బాగున్నారు అక్క, అంతా బాగున్నారు.
ఏంటిది ఇప్పుడు నువ్వు చేసేది?
మా బిజినెస్ సాయి బాలాజీ హ్యాచరీ అని రొయ్య పిల్లలు తయారు చేస్తాం అన్నమాట. రొయ్య పిల్లల గుడ్డు నుంచి పిల్ల సైజు వరకు తయారు చేసి మన ఫార్మర్ దగ్గరికి వెళ్ళి ఫార్మర్కి మన ఏ హ్యాచరీ ఏంటని చూపించి ఫార్మర్కి అంతా ప్యాకింగ్ చేసి శుభ్రంగా సీడ్ ఇవ్వడం.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సీడ్ మళ్ళీ ఇన్ని రోజులకి ఎంత కౌంట్ అని వస్తుంది అన్నమాట.
హ్మ్.
50 రోజులకి 100 కౌంటు, 60 రోజులకి 90 కౌంటు, 70 కౌంట్లు అలా వస్తాయి అన్నమాట. అలా 50 కౌంట్లు అలా 30 కౌంట్ల దాకా వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఆ సరుకు కూడా మనమే తీసుకుంటాం, ట్రేడింగ్ చేసుకుంటాం అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఫార్మర్ దగ్గర డైరెక్ట్ గట్టి మీద క్యాష్కే కొంటాం. ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక 3 టన్నులు చెప్పారు, 30 కౌంటు, వాళ్ళ రేటు ప్రజెంట్ 460 రూపాయలు ఉంది.
హ్మ్.
460 అంటే 3 టన్నులు అంటే 3 4 12 లక్షలు, 3 6 18, 13,80,000, 14 లక్షలు అక్కడే గట్టు మీద పెట్టేసి ఫార్మర్ కొట్టి ఆ బండి కదులుద్ది అనమాట. అలా సీడ్ ఇవ్వడం, మళ్ళీ క్రాప్కి వచ్చిన తర్వాత క్రాప్ తీసుకోవడం. అలా మన సీడ్ అనే కాదు, బయట కూడా ఏది బయట ఫార్మర్ వేరే హ్యాచరీ నుంచి తెచ్చినా కూడా సరే ఆ సరుకు కూడా మనం తీసుకుంటాం అనమాట.
హుహు.
అలా ట్రేడింగు, సీడ్ సేల్ రెండు మార్కెటింగ్ చేసుకుంటాం అన్నమాట. అట్లా మన ఓన్ మాత్రం ఒక 2 ఎకరాలు సొంతం చేసుకుంటున్నాం. ప్రజెంట్ ఏజ్ ఒక 30 రోజులు అవుతుంది.
హ్మ్.
అన్న ఒక 250 ఆ రేంజ్లో ఉంటుంది ప్రజెంట్ కౌంట్.
హుహు.
అది బాగానే ఉంది బిజినెస్, బాగానే ఉంటుంది, బాగానే ఉంటుంది.
అయితే వ్యాపారం బాగానే ఉంటుంది రొయ్యలు.
అది ఏంటంటే పర్టికులర్గా మావయ్య ఫుడ్ తినాలి ఇవాళ, పనిమాల నాకు ఏం స్పెషల్ చేస్తున్నావు నిన్న చెప్పి ఇవాళ మా మావయ్య తినటం కోసం నేను వచ్చాను అన్నమాట ఇక్కడికి ఇవాళ.
అది అది నువ్వు నువ్వు అసలు నువ్వు ఫోన్ చేసి రావాలి. నువ్వు ముందు వస్తున్నా అని చెప్తే చక్కగా అది అది
అది తప్పు చేశాను అయితే, నేను సడన్ ఎంట్రీ ఇచ్చాను అన్నమాట ఇవాళ. ఫోన్ చేసి వచ్చి ఉంటే అదే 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 ఈసారి వచ్చినప్పుడు ముందే ముందే చెప్పాలి.
నువ్వు ఫోన్ చేసి వచ్చిన మా రేపు పొద్దున వస్తున్నా అంటే చక్కగా ఎలాంటి చేసాను, గారెలు ఉండేవాడిని, ఇవన్నీ వేసేవాడిని.
ఈసారి వచ్చినప్పుడు ఏం చేస్తావు ఏంటని.
ముందు చెప్తే చెంచా గట్టి ముందు చెప్తే చక్కగా చేసేవాడిని.
అయినా మా మామయ్య వంటలకి బాగా ఫిదా అయిపోయానండి. ఫోన్లో చూస్తున్నప్పుడు అంత చూసినప్పుడే టేస్ట్గా అనిపించేస్తుంది మనసుకి. అందుకనే వాళ్ళు పర్టికులర్గా వచ్చాను అనమాట, చూడాలి ఎలా చేస్తున్నారు ఏంటి, అసలు చేతిలో తినాలి అని. మరి వాళ్ళ తినేప్పుడు చెప్తాను మీకు ఇంకా ఫైనల్గా ఎలా ఉంది ఏంటి అని.
అది మా మానవ చెత్తకి వెళ్ళాడు, అది ఉంటాను ముందు పచ్చడి చేస్తాను.
ఓకే ఓకే.
ఈ పచ్చడి మాసం మొత్తం ఆలస్యం కదా, ముందు ఈ టమాటా పచ్చడి కూడా వేసుకుంటే బాగుంటుందమ్మా. చేసేదాని ఉంటే కొండికాయ కాకుండా పచ్చికాయ చేశాను నేను, పచ్చికాయ బాగుంటుంది. అందుకని దీంతో ఎల్లుల్లిపాయ వేయకుండా అల్లం మొక్క వేసాను, అది ఒక టేస్ట్, అది ఒక ఎనర్జీగా ఉంటుంది. బాగోదు, అంత టేస్ట్ ఉండదు. అది రోడ్డు పచ్చడి చేసుకుని ఏదైనా గోంగూర కానీ ఏదైనా సరే రోడ్డు పచ్చడి మట్టి నెంబర్ 1 చెప్పవసరం లేక అది.
కొట్టేసుకుంటున్నాడు కారం అంతా,
మరి ఏంటి హడావిడి అంతా?
అది మొత్తం షర్ట్ అంతా చేసేసుకున్నాడు పాపం.
మరి గట్టిగా ఇహి అంటుంది అది పక్క నుండి. గట్టు అన్నం అయిందా? రోలు తొడవాలి అన్నంతో.
లేకుండా ఇది లేకుండా చక్కగా ఈ మధ్య నూరుకోవాలమ్మా. ఇది కూడా వేసేసాము, దీంట్లో వేస్తున్నారు. సరే, చాలా బాగుంటుంది అన్నమాట, కమ్మగా ఉంటుంది. తిరుగుమూత కూడా చేసేసాను పచ్చడి. ఇక అన్నీ ఏం అక్కర్లేగా. అబ్బా ఆహా, నేనేం పానేనమ్మా, మొత్తం రోడ్డు కూడా శుభ్రంగా కడిగేస్తా, ఏం పాను మొత్తం అన్నమే. ఏంటంటే రోడ్డు ముద్ద తింటే ఆడవాళ్ళకి మంచిదంట. ఆడవాళ్ళకి మీ పిన్నికి వీళ్ళకి అందరూ పెడతా, మా కోళ్ళకే శుభ్రంగా పావేసి ఆ ముద్ద రోటి ముద్ద మధ్య అమ్మ బాగా వరగా పెడతా. అబ్బా ఊరు ఊడిపోతుంది, కలుపుతుంది వాసన గుమ్మగుమ్మలాడిపోతుంది. బాబు బో దూరానికి వచ్చాడు, టమాటా పచ్చడి ముద్ద పెడుతున్నా అమ్మా చంద్రకి. ఇదిగో చూడు, ఇదిగో అమ్మా, ఇదిగో పిన్ని ఎక్కడ ఉందా, ఇదిగో.
చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది.
రోటి పచ్చడి తింటే మంచిదంట, ముద్దలు తింటే మంచిదంట. ఇదిగమ్మా, ఇదిగో ఎట్లా ఉందో తల మొత్తం తినండమ్మా.
సూపర్గా ఉంది.
రోడ్డు మీరు కూడా చేసుకుని రోడ్డు పోని మనం శుభ్రంగా తుడుచుకుని తల మొత్తం తినండి అమ్మా, చాలా బాగుంటుంది. నేను కూడా తింటా. అబ్బా ఆహా, ఎంతనా తినొచ్చమ్మా. ఏం మరి రోడ్డు ముద్ద అంత అంత రుచి వస్తున్నాయేమో కానీ ఎంతనా తినొచ్చు, చాలా బాగుంది, చాలా బాగుంది.
బాగుంది.
రోటి ముద్ద టేస్ట్ వస్తుందమ్మా, అది ఏం లేదు. ఏది కలిపినా రోట్లో కలిపి తింటే టేస్ట్ బాగా వస్తుంది అమ్మా. ఈ నేను వస్తున్నాను అమ్మా, పచ్చడి చేసాను అయిపోయింది అమ్మా. చూసి లైక్ చేయండి అమ్మా, గంట కొట్టిన కెమెరా ఉంటే పెట్టండి అమ్మా. ఇవన్నీ మా క్వాలిటీ చేసుకుంటున్నాను, నేను లేస్తున్నా అమ్మా. భీమవరం నుంచి మేనల్లుడు వచ్చాడు, చేపల దగ్గర చేస్తున్నాను అన్నాను చూడు, వచ్చాడు. అందుకని నిన్న టమాటా పచ్చడి చేశాను, వచ్చాడు మటన్ చేస్తున్నాను, తెచ్చాడమ్మా మా అబ్బాయి. కూర వండుతున్నా, పొద్దెక్కిపోయింది, గబగబా వండుతున్నా అమ్మా. చూడండి అమ్మా, చక్క ఉల్లిపాయ కోసి మగ్గిపోయింది. ఈ ఇప్పుడు వేస్తున్నా, ముక్కలు వేస్తున్నా.
వీడియోలు చేసి నీ చేతితో వండింది తినడానికి వచ్చాను మా పని మాల.
అందుకున్నాక తెచ్చానమ్మా మటన్
ఇప్పుడు ఎంత బాగా వండుతావో ఏంటో చూడాలి, తినాలి. అందుకని ఇప్పుడు వేరే కూర ఉన్నా తినకుండా ఉన్నాయి ఇప్పుడు దాకా.
కొంచెం పసుపు కూడా వేస్తున్నా.
ఓకే.
ఉల్లిపాయ మగ్గిపోయిందమ్మా, కారం ఉప్పు అన్నీ మొత్తం వేసేస్తున్నా. ఏమన్నా మంట ఎక్కువ చదువుకున్న పిల్లోడికి ఎక్కువ తింటాడు తినడు. ఏమలే చాలా ఇంకా ఎలా మంట తింటావా?
ఇయ్యి. తింటా.
నీ మామూలుగా మంట తింటావా తినమని తక్కువ వేసా.
నీ స్టైల్లోనే ఉండు.
నా టైల్ అయితే కారం ఎక్కువ ఘాటు ఉండాలి.
ఎట్లా ఉంటే అట్లా ఉంది.
ఆ నీటి నీళ్ళు ఎగిరిపోయినాకమ్మా అప్పుడు వేస్తా, ఎసరు పోతా. చాలే అదే. అమ్మ మాంసం లేద్దానమ్మా, 4 కోతలు వస్తే చాలు. మాంసం మాత్రం లేద్దే, ముద్దుద్ది అయితే 4, 5, 6 కోతలు రావాలి కానీ మాంసం లేద్దే 4 కోతలు వస్తే చాలు. చక్కగా మగ్గిపోతుంది, చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు నీరంతా ఎగిరినాక అప్పుడు వేస్తా అన్నీ మొత్తం. ఉంటావు ఎప్పుడన్నా
లైట్గా ఏదో బ్యాచిలర్ వంటలు ఇంత బాగా వండలేను నేను.
బ్యాక్ అది
మా మావయ్య వండినంత వండాలంటే కష్టం అండి. మా మావయ్య చాలా బాగా చేస్తాడు. నాకు తినడానికే పర్టికులర్గా వచ్చింది వాళ్ళు.
అదేలే. ఒకరోజు ముందు చెప్పినాకైతే చక్కగా రెడీ చేసి పెట్టేసావు నువ్వు. అబ్బా చూసావా నీళ్ళంత ఎగిరిపోతుందా? వేసి కొత్తిమీర అది వేసేసి చక్కగా వేసేసి అమ్మ నీళ్ళంతా వచ్చేస్తుంది. అమ్మా కొత్త రైస్ చేస్తున్నానమ్మా, మంచి ఆకలి మీద ఉన్నాను. వేసుకో, మంచి ఆకలి మీద ఉండా నువ్వు. పచ్చడి వేస్తాను, రోడ్డు పచ్చడి ఒక ముద్ద. చాలా బాగుందమ్మా రోడ్డు పచ్చడి కాదు, ఎంత తినబుద్ధి 700, ఎంతైనా 700 రోడ్డు పచ్చడి.
సూపర్, చాలా బాగుంది, చాలా బాగుంది,
బాగుందా?
చాలా బాగుంది.
కంగారుగా ఉండాలి, నిబ్బంగా అయితే ఇంకా టేస్ట్ బాగుండేది.
నేనేం బాగుంది.
మిరియాలు చేరకోడి పెట్టాను మా చింతపండు చేర కొత్తిమీర వేసి బాగా పెట్టాను. ఈ ఆత్మానం తెచ్చాడు కాదు పిల్లోడు, మా మేనల్లుడు వచ్చాడని మా వాడు ఏం కావాలని తెచ్చేస్తాడమ్మా, అదేం లేదు, ఫోన్ చేస్తే కానీ తెచ్చేస్తాడు. చుట్టాలు వస్తే ఇది ఏం కావాలని అంటాడు, ముందు పట్టురారంటే తెచ్చేస్తాడు.